నాకంటే ముందు మాట్లాడినటువంటి ఇద్దరు అభ్యర్థులు కూడా ఆయా సమస్యలు ఏ రకంగా ఉన్నాయి, అటు టీచర్ల సమస్యలు కానీ, ఇటు గ్రాడ్యుయేట్ సమస్యలు కానీ, నిరుద్యోగ సమస్య కానీ చాలా స్పష్టంగా మీ మొదటి ప్రాధాన్యత ఓటుని ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున వేసి గెలిపిస్తే ఖచ్చితంగా మీ తరఫున శాసన మండలిలో భారతీయ జనతా పార్టీ శాసన మండలి సభ్యులుగా ఖచ్చితంగా మీ పక్షాన నిలబడి పోరాడతామని హామీ ఇచ్చింది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున మీ మొదటి ప్రాధాన్యత ఓటుని బ్యాలెట్ పేపర్లో వాళ్ళ పేరుకి ఎదురుగా చిన్నప్పుడు మనం స్కూల్లో చదువుకున్న ఒకటో నెంబర్ వేసి వాళ్ళని ఆశీర్వదించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము. నేను ప్రత్యేకంగా ఒకటి అని ఎట్లయితే చూపిస్తున్నా అంటే రోమన్ లెటర్ వేస్తే it is invalid, O N E one అని రాస్తే it is invalid, మీరు ఇంకేం రాసినా అది ఇన్వాలిడ్ అవుతుంది. అందుకని దయచేసి ఒకటి, చిన్నప్పుడు మనం స్కూళ్ళలో ఫస్ట్ ఒకటి అని రాసి గీత పెట్టాను, నేను అట్లే గీత పెట్టాను. సో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్లలో మీరు ఏం చిన్న పొరపాటు చేసినా ఆ ఓటు ఇన్వాలిడ్ అవుతుంది. కాబట్టి గ్రాడ్యుయేట్ మిత్రులందరూ కూడా నేను చేసేటువంటి అప్పీల్ సీరియల్ నెంబర్ వన్, పక్క ఊర్లలో మనం చదువుకున్నప్పుడు చిన్నప్పుడు పల్లెటూరు ఏం రాసినాం ఒకటి, అదే వన్ ఇట్లా గీత గీసేస్తే that is more than sufficient. దానికి ఇట్ల తోకలు, ఇట్ల తోకలు, రోమన్ అంకెలు, ఓఎన్ఈ వన్లు, ట్రిక్ కొట్టడాలు ఇట్లాంటి ఏం చేయొద్దని దయచేసి మీకు అందరికీ కూడా అప్పీల్ చేస్తా ఉన్నాను. మీరు ఇంతకుముందు ఓటు వేయలేదని కాదు, నేను అడగడం మా బాధ్యత, మళ్ళొకసారి విజ్ఞప్తి చేసుకోవడం మా బాధ్యత. కాబట్టి మీకు అందరికీ మీ బాధ్యతని గుర్తు చేస్తా ఉన్నాను. రాజకీయాల గురించి మాకంటే ఎక్కువ మీరే మాట్లాడతారు, విజ్ఞులు, మేధావులు, బాగా ఆలోచించగలిగిన వాళ్ళు. ఈ సమాజం బాగుండాలంటే ఎవరైతే బాగా చేస్తారో, ఎవరి వల్ల అయితే సమాజం బాగుంటుందని మైక్ ఇస్తే నాకంటే ఎక్కువ బాగా మాట్లాడగలిగే వాళ్ళు మా వాళ్ళందరూ నా ముందే కనబడతా ఉన్నారు. అందుకని నేను ఎక్కువసేపు మాట్లాడకుండా మా సోదరి గోదావరి బాగా గట్టిగా మాట్లాడింది, తర్వాత కిషన్ రెడ్డి గారు కూడా మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు. అందుకని నేను రెండు విషయాలు మాట్లాడి మీ నుంచి సెలవు తీసుకుంటాను. అచంచల విశ్వాసంతో పటాన్చెరు శాసనసభ నియోజకవర్గంలో నాకు లక్ష పైచి ఓట్లు వేసి ఆ ఓట్లలో ఆ ఓట్లలో ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా రఘునందన్ రావు గెలిస్తే నేను గెలిచినట్టు అని చెప్పి భావించి ఒక్కొక్కరు ఒక్కొక్క కాలనీని, ఒక్కొక్క ఊరిని, ఒక్కొక్క టౌన్షిప్ అడాప్ట్ చేసుకుని మీరంతా ఎంత గట్టిగా అయితే పనిచేసి పటాన్చెరు శాసనసభ నియోజకవర్గ పరిధిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈ ప్రాంతం కూడా అయినప్పటికీ కూడా నాకు అందరికంటే ఎక్కువ ఓట్లేసి లక్ష పైచిలుకు ఓట్లేసి నన్ను గెలిపించింది. మీ అభిమానంతో, మీరు ఇచ్చిన అండదండలతో, మీ ఆశీస్సులతో గెలిచిన నేను. ఇదే బీరంగూడ గ్రామంలో ఇప్పుడే వచ్చి ఎండ రమేష్ గారు వాళ్ళ ఊర్లో అమీన్పూర్లో మీటింగ్ పెడతామని చెప్పి తొలగిపోయి అక్కడ మీటింగ్ పెట్టిన తర్వాత ఎంపీ ఓటేయమని రాయలేదు, అది మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అని రాయలేదు. ఎంపీ అంటే మెట్రో పక్క అని కొత్త బ్యానర్లు పెట్టి ఆ సమస్యలతో స్వాగతం పలికింది. ఎట్లయితే ఈ అమీన్పూర్ ప్రాంత కాలనీవాసులు, IT employees అందరూ ఆ రోజు స్లోగన్ పెట్టి ఎంపీ అంటే మెట్రో పక్క అని ఎట్లయితే మీరందరూ డిమాండ్ చేశారో, మీ ఎంపీగా గెలిచిన నేను ఏడాదిలోపే పటాన్చెరు వరకు పద్నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల మెట్రోను మియాపూర్ మియాపూర్ నుంచి పటాన్చెరు వరకు మొదటి దశలో పద్నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల మెట్రోని శాంక్షన్ చేస్తున్నాం. త్వరలోనే ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత పునాది రాళ్ళు పడతాయి. కాబట్టి ఈ అమీర్ ఈ అమీర్పూర్, ఈ టౌన్షిప్, ఈ సాఫ్ట్వేర్ మా మిత్రులంతా ఆ రోజు నన్ను పిలిచి ఇట్లే సమావేశం పెట్టి ఎంపీ అంటే మెట్రో పక్కా చేయాలని ఎట్లయితే కోరుకున్నారో అట్లే పక్కా చేసినాం. అదేవిధంగా నిరుద్యోగుల సమస్యల పట్ల అంజిరెడ్డి గారు కూడా నేను ఎంత కమిట్మెంట్ తోటైతే మీ ముందు మాట ఇచ్చి పనిచేసినానో పని చేస్తా ఉన్నాను, అంతే గొప్పగా వాళ్ళు కూడా పనిచేస్తారు. కాబట్టి వాళ్ళిద్దరు కూడా అంతే ఓర్పుతో అంతే ప్రేమతో ఆశీర్వదించాలని మీ అందరినీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇకపోతే పక్కనున్న బిహెచ్ఎల్ టౌన్షిప్ పోయినప్పుడు నన్ను దొరకపోయి ఎంఐజీ కాలనీలో అంతా నడిపించి నడిపించి ఊరవతల రైలు పట్టాల కాడికి దొరకపోయి సాయిబాబా గుడి పోయే కాడ వెనకడికి చిన్నది నీళ్లు పోయే తోవు ఉన్నది, దీంట్లోకి మా కార్లు బస్సులు పోతలేవు, రోజు గంట ట్రాఫిక్ జామ్ అవుతుంది, మీరు గెలిచిన ఈ సమస్యను అడ్రస్ చేయాలని చెప్పింది. South central G M railway railways గారిని, అదే రకంగా కేంద్ర మంత్రి గౌరవనీయులు అశ్విని వైష్ణవ్ గారిని ఒప్పించి తెల్లాపూర్కి ఇంకొకటి ఏదైతే ఆర్యూపీ ఉందో, ఈ కింది నుంచి బస్సులు పోవడానికి కార్లు పోవడానికి ఏదైతే ఒక బ్రిడ్జ్ ఉందో అట్లాంటి ఒక కొత్త బ్రిడ్జికి ఎన్నికలు అయిపోయిన తర్వాత తెల్లాపూర్ ఆర్యూపీ కూడా మొన్నటి పార్లమెంట్ సమావేశంలో మంత్రి గారు ప్రామిస్ చేసారు. నూటికి నూరు శాతం దాన్ని అడ్రస్ చేస్తారు. నేను ఎందుకు ఈ సమస్యలు మీ దృష్టికి తెస్తా ఉన్నా, ఇది నా ఎన్నికల ప్రచారం కాకుండా మీకు ఎందుకు చెప్తా ఉన్నా అంటే, మేము ఏదైనా మాటిస్తే, భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైనా ఏదైనా మాటిస్తే నూటికి నూరు శాతం దానికి కట్టుబడి ఉంటారు అని చెప్పడానికి మాత్రమే నేను ఇది చెప్తా ఉన్నాను. మాకంటే ముందు, మనకంటే ముందు ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ కంటే ముందు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం, ఎమ్మెల్యే వాళ్ళే, ఎంపీ వాళ్ళే, మంత్రులు వాళ్ళే, తండ్రి కొడుకు మామ అల్లుడు అందరూ వాళ్ళే ఉన్నారు. కానీ మియాపూర్కి వెళ్ళి పటాన్చెరు దాకా వచ్చిందా మెట్రో? ఎవరు వద్దన్నారు? బీఆర్ఎస్ మెట్రో ఇస్తే ఇరు ఎవరైనా వద్దన్నారా? పదేళ్ళు వాళ్ళే ఉన్నారు. మెట్రోల కంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టారు, మెట్రోల కంటే బాగా సంపాదించుకున్నారు. కానీ మియాపూర్ చౌరస్తా నుంచి ఇక్కడ దాకా పటాన్చెరు రింగ్ రోడ్డు, సంగారెడ్డి చౌరస్తా దాకా మెట్రో కావాలంటే తెచ్చిందా టీఆర్ఎస్ పదేళ్లలో? తెచ్చిరా? అందుకనే దయచేసి పనిచేసేటువంటి పార్టీ, అంత్యోదయ సిద్ధాంతాన్ని నమ్ముకున్నటువంటి పార్టీ, పేదోడు అభివృద్ధి లక్ష్యంగా పనిచేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒకసారి మాట ఇచ్చిందంటే బరాబరి మాట కట్టుబడి ఉండేటువంటి పార్టీ. కాబట్టి దయచేసి ఒకసారి మీరందరూ కూడా ఓటరు మహాశయులు ఆలోచించాలని మీకు అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యే కంటే ముందు, రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఈ దేశంలో ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఎంత ఉండే అంటే కేవలం రెండంటే రెండు లక్షలకి మాత్రమే ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉండేది. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన ఆరు దశాబ్దాల వరకు ఈ దేశంలో ప్రభుత్వ ఉద్యోగులకి లేదా ట్యాక్స్ పేయర్స్ కి ఎంతవరకు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉందంటే కేవలం రెండంటే రెండు లక్షల వరకు ఉంటే, మోడీ గారు ప్రధానమంత్రి అయిన పది సంవత్సరాల తర్వాత ఆ రెండు లక్షల్ని ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ లోపల పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకి పెంచి ధైర్యంగా నిర్ణయం తీసుకున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తప్ప ఇంకొక ప్రభుత్వం కాదు. చాలా మంది మాట్లాడుతుంటారు.
మాటలు చెప్పేటోళ్ళు, ప్రచారం చేసుకునేటోళ్ళు, గొప్పలు చెప్పుకునేటోళ్ళు చాలా మంది ఉంటారు. కానీ నమ్మిన సిద్ధాంతం కోసం నిజాయితీగా కష్టపడేటోళ్ళు, ఇచ్చిన మాట కోసం పనిచేసేటువంటి నాయకులు కేవలం భారతీయ జనతా పార్టీతో మాత్రమే మీ ముందుకు వస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి వ్యక్తిగత అభిప్రాయాలు, భేదాభిప్రాయాలు పక్కన పెట్టి అందరూ కూడా సమిష్టిగా పనిచేసి గెలుపుకు సహకరించాలని మీకు అందరూ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.